KS9 news ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా చీఫ్ ఎడిటర్ కొండిశెట్టి సురేష్ బాబుకి శుభాకాంక్షలు, అభినందనలు. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేస్తూ, సామాజిక సేవ, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వివరిస్తూ, ప్రభుత్వం చేయించిన మంచి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ, ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో, పెద్దల దీవెనలతో, ప్రేక్షక దేవుళ్ల సహకారంతో దిగ్విజయంగా ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న KS9 news channel chief editor, doctorate award గ్రహీత, బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత, public social service hero award గ్రహీత డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు శుభాకాంక్షలు. కీర్తిశేషులు కొండిశెట్టి వెంకటరామారావు జ్ఞాపకార్థం స్థాపించిన కేఎస్9 న్యూస్ ఛానల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు తొలి వార్షికోత్సవం జరుపుకుంటున్న KS9 news ఛానల్కి అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక సంవత్సర కాలంలో తమకంటూ ఒక ఉనికిని తెచ్చుకున్న KS9 news ఛానల్కి శుభాకాంక్షలు. రాబోయే కాలంలో కూడా ఈ విధంగా ప్రజలకు మంచి వార్తలు అందిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ KS9 ఛానల్కు మరియు చీఫ్ ఎడిటర్ శ్రీ కొండిశెట్టి సురేష్ గారికి అభినందనలు.